బొమ్మణహల్ మండలం నెమకల్లు గ్రామంలో స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీలు వెదజల్లే కాలుష్యంతో నష్టపోతున్న రైతన్నలను తక్షణమే ఆదుకోవాలి అని డిమాండ్ చేస్తూ సిపిఐ తాలూకా కార్యదర్శి నాగార్జున ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు రైతన్నలతో కలిసి సిపిఐ ఏపీ రైతు సంఘం నాయకులు ధర్నా చేపట్టారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చిరుతల మల్లికార్జున, ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు మల్లి ధర్నాలో పాల్గొన్నారు. అరగంటకు పైగా తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి రైతన్నలకు తక్షణమే న్యాయం చేయాలి అని నిరసనలు వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతులు అందించి న్యాయం చేయాలి అని కోరారు. జిల్లా కార్యదర్శి జాఫర్, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లికార్జున మీడియాతో మాట్లాడారు. ఫ్యాక్టరీలు విడుదల చేసే కాలుష్యంతో పెట్టిన పంటలు చేతికి అందక తీవ్రంగా నష్టపోతున్న రైతన్నలను ఆదుకోవాలి అని నిరసనలు వ్యక్తం చేస్తే రైతన్నలపైనే ఫ్యాక్టరీ యజమానులు దాడులకు దిగడంపై ఓ స్థాయిలో ఫైర్ అయ్యారు. దమ్ము ధైర్యం ఉంటే ఒక్క రైతన్నపై చేయి వేసి చూడు అంటూ ఫ్యాక్టరీ యజమానులను హెచ్చరించారు. ఈ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ సైతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లిన అధికారులు ప్రజాప్రతినిధుల్లో చలనం లేకపోవడం ఏంటి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
రైతులు పట్టించుకుపోవడం, వివిధ రకాల రూపంలో కార్యక్రమాలు చేసినా కూడా పంట నష్టపోయిన రైతులు పట్టించుకోకపోవడం సిగ్గు సిగ్గు. రైతులకు పంట నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నేమకల్ రైతులకు పంట నష్టపరిహారం వెంటనే.
వర్ధిల్లాలి ఏపీ రైతు సంఘం, ఆదుకోవాలి పంట నష్టపోయిన నేమకల్ రైతులను వెంటనే.
రైతులకు నష్టపరిహారం వెంటనే.
వస్తూ ఉన్నాయి. వీటి నుంచి అందరూ ప్రజల్ని కాపాడాలి, రక్షించాలి. వీళ్ళు రైతులు వచ్చి దాదాపు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేల రూపాయల వరకు వీళ్ళు ఎకరాకు పెడతా ఉన్నారు. వాళ్ళు ఇస్తున్నదంతా ఫ్యాక్టరీ వాళ్ళు పద్దెనిమిది వందలు, రెండు వేల రెండు వందలు, రెండు వేల రూపాయలు ఈ రకంగా ఇస్తూ ఉన్నారు. అది మొదలు సరిపడదు. అది దీనిపైన జస్టిస్ మేము.
నష్టపోతున్నటువంటి నేమకల్లు రైతులకు తక్షణమే ఎకరాకు ముప్పై నుంచి నలభై వేల రూపాయల నష్టపరిహారం అందించాలనేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈవేళ మొత్తం ఇక్కడ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మొత్తం దాదాపు నేమకల్లు గ్రామంలోనే మూడు వందల మంది రైతులకు సంబంధించి తొమ్మిది వందల ఎకరాల్లో పంట అంతా కూడా పూర్తిగా నష్టపోతూ ఉందనేసి వాళ్ళు మొత్తం అంతా కూడా అనేక సందర్భంలో మరి అధికారులకు తెలియజేస్తున్నప్పుడు కూడా ఏమాత్రం కూడా రైతులు వాళ్ళ యొక్క సమస్య పరిష్కరించడానికి మరి రెవెన్యూ అధికారులు కావచ్చు, లేదంటే ప్రభుత్వం కానీ, లేదంటే పొల్యూషన్ అధికారులు ఎవరు కూడా ఆ ప్రాంతాన్ని కూడా సందర్శించలేదంటే మరి ఈవేళ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తూ ఉందో మరి దాన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే.
న్యాయం జరగాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో బొమ్మణహల్ మండలంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో కలెక్టర్ దృష్టికి తీసుకుని పోయినాం, ఆర్డీఓ దృష్టికి తీసుకుని పోయినాం, తహసీల్దార్ దృష్టికి కూడా తీసుకుని పోవడం జరిగింది. అదేవిధంగా పొల్యూషన్ అధికారులు కూడా వారి దృష్టికి కూడా తీసుకుని పోయి సమస్యను పరిష్కారం చేయమంటా ఉన్నాం. ఇవాళ నేమకల్లులో ఉన్నటువంటి భూములు దాదాపు తొమ్మిది వందల ఎకరాలు ఇవాళ పంటలు పండడం లేదంటే దానికి ఫ్యాక్టరీలే కారణం. మేము ఫ్యాక్టరీలకు వ్యతిరేకం కాదు. ఇవాళ స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీ ఏవైతే ఐదు ఉన్నాయో వాటి వల్ల వచ్చేటువంటి దుమ్ము, ధూళి, తర్వాత పొగ వల్ల జరిగే జరిగేటువంటి నష్టం ఇది. నేను ఆ గ్రామాన్ని కూడా పరిశీలించా, పంట పొలాలను కూడా పరిశీలించడం జరిగింది. ఒక గంట సేపు మనిషి ఉంటే కూడా నల్లగా మారిపోతాడు.
గుడి గోపురం కూడా అంతా కూడా నల్లగా మారేటువంటి ప్రమాదం ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రజలు ప్రజలందరూ కూడా అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. శ్వాసకోశ వ్యాధులు వ్యాధులు వస్తూ ఉన్నాయి, ఆస్తమా లాంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఒక ఎకరాకు ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు పెట్టుబడి పెడతా ఉంటే ఇవాళ రెండు మూడేళ్ల కాలం నుంచి మాత్రమే వారు ఏమి ఇస్తా ఉన్నారు? ఎకరాకు పద్దెనిమిది వందలు, రెండు వేలు, రెండు వేల రెండు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. నిజంగా చాలా అన్యాయం కదా ఇది. ఇవాళ వాళ్ళు ఇస్తున్నటువంటిది ఏమాత్రము ఏ మూలకు సరిపడదు. అందుకే వాళ్ళకి నష్టపరిహారం అనేటువంటిది న్యాయబద్ధంగా ఉండాలి. వారి కలెక్టర్ కూడా ఇచ్చిన తర్వాత కూడా ఇవాళ ప్రభుత్వం స్పందించడం లేదంటే ఇవాళ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మా నాగార్జున వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ పోలీసు అధికారులు వచ్చినప్పుడు ఇవాళ మొత్తం ఆ భూముల పరిశీలన కార్యక్రమం పోతే ఇవాళ యజమానులు దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ తస్మాత్ జాగ్రత్త. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఏపీ రైతు సంఘం వాళ్ళకి అండగా నిలబడతా ఉన్నాం, రైతుల తరఫున నిలబడతా ఉన్నాం. మీ దౌర్జన్యాలకు మీరంతా కూడా భయపడేటువంటి వాళ్ళం కాదు. మీరందరూ కూడా మరి సరైనటువంటి పద్ధతుల్లో నిబంధనలు పాటించకపోతే ఇంతకంటే పెద్ద ఎత్తున మిలిటెంట్ ఉద్యమాలకు సిద్ధపడతామని చెప్పి ప్రభుత్వానికి యజమానులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా న్యాయం జరగాలి. ఇవాళ మీకు ఏదైతే నిబంధనలు ఇచ్చినారో ఇవాళ కారు చౌకగా భూములన్నీ కూడా కొట్టేశారు మీరు. గుజరాత్, తమిళనాడు నుంచి వచ్చి మీరు అందరూ కూడా భూములంతా కొనుగోలు చేసి ఇవాళంతా కూడా ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు. కానీ రైతుకు న్యాయం జరగాలి కదా. ఇవాళ న్యాయం జరగాలంటే మీ అంతా కూడా నిబంధనలు పాటించాలి కదా. బ్యాక్ ఫిల్టర్ మీరు ఆన్ చేయడంలే, సీసీ రోడ్లు లేవక్కడ, అంబులెన్స్ లేదు, ఫస్ట్ ఎయిడ్ లేదు. వీటన్నింటి కూడా మీరు అమలుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వీళ్ళకందరూ కూడా అనారోగ్య పాలవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా కాపాడాలి, ఆ గ్రామస్తులను కాపాడాలి, రైతులను కాపాడాలి. ఆ పద్ధతుల్లోనే ఇవాళ తహసీల్దార్ తహసీల్దార్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా వారు కమిటీ వేసి స్పందించి పరిష్కారం చేస్తామని చెప్పి ఆశిస్తా ఉన్నాం. లేదంటే ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకుంటామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.